నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయాలి. నర్సీపట్నం మాజీ శాసనసభ్యులు పెట్ల ఉమా శంకర్ గణేష్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా నర్సీపట్నం వైసీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయాలని నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమా శంకర్ గణేష్ పిలుపునిచ్చారు. గత 13 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నామని, ఎప్పటిలాగే ఈ ఏడాది కూడా వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చి రక్తదాన శిబిరంలో పాల్గొవాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం అండి. నర్సీపట్నం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పార్టీ అభిమానులకు ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మరి మనందరికీ తెలుసు, రేపు మన జగనన్న జన్మదినోత్సవం సందర్భంగా మన నర్సీపట్నం పార్టీ ఆఫీసులో మరి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి 9 గంటల కల్లా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా మరి ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని, మరి ఈరోజు చూస్తే మరి ఎంతోమందికి రక్తం అవసరం. ఇలాంటి పరిస్థితుల్లో మన జగనన్న జన్మదినోత్సవం సందర్భంగా మరి మనం ఇస్తున్న సందర్భంగా మీరందరూ కూడా పాల్గొని మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ, మరి ఇది 14వ సంవత్సరం మనం ఇస్తున్నాం. సుమారుగా 13 సంవత్సరాల నుంచి కూడా మొదటగా నేను ఇవ్వటం, నాతో పాటు మీ అందరూ కూడా ఇవ్వడం చూస్తున్నాం. ఇది 14 సంవత్సరం కూడా ఇస్తున్నాం కనుక దయచేసి మీరందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకున్నాం. జై జగన్, నమస్కారం.